హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ సండే కదండి, మనం కనీసం ఇంట్లో నీసు వండుకొని నెల రోజులు అవుతుందండి, ఇంతవరకు వండుకోలేదు. ఇప్పుడు కోళ్ళు కూడా తినొద్దని చెప్తున్నారు కదా. అట్టే అయితే ఇవాళ మన స్పెషల్ ఏంటంటే ఫిష్ అండి. చాలా రోజులు తెచ్చుకొని ఇవి 3 కిలోల చేపలండి. 3 కిలోల చేపలు. ఈ 3 కిలోల చేపలు మనకొక్కరికే కాదండి, అబ్బాయి వాళ్ళ ఫ్రెండు ఒక అబ్బాయి అడిగాయంట, కొంచెం అమ్మని చేసి పెట్టమంటానని. ఇంక అందుకని చెరిసగం తింటారు. ఇవాళ మీరు ఏమనుకుంటున్నారండి? మేమైతే ఫిష్ కూరే అండి. ఇంత అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది పట్టిద్దండి, ఎక్కువ పడతాయి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ ఎక్కువ ఎక్కువ పడతాయి. నేను ఏమి వేయనండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ వరకే వేస్తాను. పచ్చిమిరకాయలు, ఉప్పు కొలతలేదండి, మన ఇష్టం చూసుకొని వేసుకుంటామే. కాస్తంత పసుపు. అబ్బా, ఈ స్పూన్లతో చేయాలంటే కొంచెం ఇది కాదండి, మన చెయ్యే బెస్ట్ అండి. చెప్పాక కొలతలేదు, ఇంతే వేసుకున్న తర్వాత మనం టేస్ట్ చేసుకొని బాగుంటుంది. 3 కిలోల కంటే ఎక్కువ పట్టిద్దండి. ఆయిల్, ఇంత ఆయిల్ అనుకుంటున్నారా? మరి చేపల కూరకు ఆయిల్ అయితే బాగోదు కదండి. మొత్తం ఏం లేదు, ఇంకా ఉంచాను దీంట్లో. ఇప్పుడు మనం వీటిని కలా బలా తిప్పుకోవాలి. కానీ ఈ కోడి కూరలకి చేపల కూరలు ఏట మాంసం కన్నా చేపల కూర చాలా మంచిదండి. ఎందుకంటే అరుగుదల అయ్యిద్ది, చిన్నపిల్లలకి ఇంకా మంచిది, మనకి కళ్ళకు కూడా చాలా మంచిదండి. ఎక్కువగా నాన్ వెజ్ తినేవాళ్ళు ఎక్కువగా చేపలు తినండి, చాలా చాలా హెల్త్కి మంచిది. కోడి మాంసం కూరలు అప్పుడే తినమాకండి, ఇంకా తగ్గలేదని చెప్పుకుంటున్నారు కొంతమంది. ఏమో ఏం కాదు తినొచ్చులే అంటున్నారు. కానీ 3 కిలోల చేపలకి 150 గ్రాములు చింతపండు వేసుకున్నాను. అంటే కేజీకి 50 గ్రాములు చింతపండు లెక్కలాగా 150 గ్రాములు వేసుకున్నాను.
కానీ ఒక చేపలు చాలా అనుకున్నానండి, ఈ మట్టికి దొరకట్లేదండి. అవేంటంటే బురద మట్ట చేపలు బాగుంటాయండి. వాటిలో బెండకాయలు వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చూస్తాను, మన ఫ్యామిలీకి ఒక్కసారి అని చూపిద్దాం అనుకుంటున్నాను. దొరికితే మట్టికి, దొరకట్లేదండి మాకు వెళ్ళే మట్టికి. మీకు వెళ్ళే ఉంటాయండి అవి ఎక్కువగా. ఇదిగోండి పులుసు మనకు కావాలంత పోసుకోవాలి. పులుసు మట్టికి తక్కువ పోసుకుంటే రెడీ ఉంది, ఎందుకంటే చేపలు తొందరగా ఉడుకుతాయండి. ఇలా ముక్క మునిగిన దాకుంటే చాలు. ఇక ఇదంతా మనం కలదిప్పుకొని తర్వాత మనం రుచి చూసుకోవాలి. అంటే ఉప్పు, కారము, పులుపు సరిపోయిందా లేదని. అప్పుడు ఏది సాలిపోతే అది వేసేసుకొని అప్పుడు కలుపుకొని అప్పుడు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పొయ్యి మీద పెట్టినాక మొక్క అనేది ఎక్కువ సెలవు లేకుండా చూసుకోవాలి. మనం పెట్టేటప్పుడే మనం చేసేసుకోవాలి అలాగా. ఇదిగోండి నా చేపల కూర అయితే రెడీ అయింది. నేను ఉప్పు కారం టేస్ట్ చేసి చూశాను. చూస్తే మటుకి చక్కగా అన్నీ సరిపోయింది, ఉప్పు పులుపు అన్నీ. ఇప్పుడు చెప్పాక చేపల కూర వండుతామని ఎవరికే వండేసేయాలి, అప్పుడు చిదరవ్వకుండా ఉంటుంది. అన్నీ రావాలి కదండి పార్ట్నర్షిప్ అంటే. చిన్న సెట్లు వేసుకున్నాను, సగం సగం అలాగా. ఆ చిన్న సెట్టు కదా, కొంచెం తర్వాత మళ్ళీ వేస్తాను. ఇదిగోండి చేపల కూర పొయ్యి పెట్టేసుకున్నాను. ఇంకా అది తర్వాత పెడతాను, పక్కన అన్నం ఉడుకుతుంది. అదే ఉడికినా ఇది ఉడికినాక పెడతా. మన ఎమ్మి ఎమ్మి చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాం. కొత్తిమీర వేసేసుకుంటే ఇక చేపల కూర ఫైనల్ అయిపోయినట్టే. ఇదిగోండి చేపల కర్రీ మటుకి బాగా ఇదిగోండి మన కర్రీ చూడండి ఎంత బాగా టేస్ట్గా వచ్చింది, అంత కలర్ఫుల్గా కూడా ఉందో. నేనైతే తింటున్నాను కలుపుకొని, టేస్ట్ ఎట్టుందో చూద్దాం. మీరేమనుకున్నారండి? ఫిష్ అనుకున్నారా, మాంసం అనుకున్నారా? ఎంత బాగుందనుకున్నారండి, అమృతంలాగా ఉందండి. భలే టేస్టీగా కుదిరింది. నేను వండి కూడా చాలా అవుతుంది. మా పిల్లాడు అడిగినందుకు కూడా చాలా టేస్టీగా వండి పెడుతున్నాను. ఎందుకంటే మనకి తలకాయ కూరలో ముక్క, దీంట్లో మట్టి ముళ్ళు ఉండవు.
సరే అండి, మన కూర అయితే ఇలా తయారు చేసుకున్నాము. కూర బాగా టేస్ట్గా ఉంది. మీకు కావాలన్నా కూడా నేను చేసిన బాగా చేసుకొని చూసుకొని తినండి, చాలా బాగుంటుంది. సరే అండి, నేను ఇలా తినేస్తూ ఉంటాను. సరే ఉంటానండి. మీకు వీడియో నచ్చిందనుకున్నాం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.